హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు పృథ్వీ రాసమల్లి, మీరు చూస్తున్నారు Janatha Travelider. ఇదైతే పార్ట్ 3 అనమాట. ఎవరన్నా పార్ట్ 1, 2 చూడకపోతే పైన కార్డ్స్ ఇస్తున్నాను, చూడండి.
గైస్, బియ్యం కడుక్కునేదానికి ఏ పాత్ర లేకపోతే మేము చేస్తున్న ట్రిక్ చూడండి. ఓకే, హాఫ్ గ్లాస్ రైస్ తీసుకున్నాము, దీనిలో వాటర్ పోసామన్నమాట. వాటర్ పోసి ఇట్లా బాగా గులికిచ్చి ఇట్లా కానీ పోసేసామనుకోండి, మొత్తం క్లీన్ అయిపోతుంది. చూడండి, తెల్లంగా వచ్చేస్తున్నాయి అన్నమాట. ఓకే, క్లీన్ ఫ్రెష్ అయిపోయాయి బియ్యం. ఇది ఒక టెక్నిక్ అనమాట. camping లో మనకు అనుకున్నట్టు మనకి 5 స్టార్ హోటల్ లాగా ప్రతి ఒక్కటి దొరకదు. ఓకే, ఇక్కడ వనరులతోటి ఇక్కడ ఏదైతే రిసోర్సెస్ ఉన్నాయో వాటిల్నే మనం ఉపయోగించుకొని మనం మానవ మనుగడ సాగించాలన్నమాట. 5 star chef chicken cutting style వేరే లెవెల్ అసలు. చూడండి ఎట్ట కట్ చేసాము, చిన్న చిన్న పీసెస్. ఓకే గైస్, ఫైనల్గా అయితే మనకి చికెన్ కబాబ్ రోస్ట్ చేస్తున్నాం అనమాట. చూడండి, ప్యాన్ ఫ్రై ఇది మొత్తం ఫుల్ ఆఫ్ ఆయిల్ వేసి మీరు గమనించవచ్చు. చిన్న చిన్న ముక్కలు కట్ చేసి కట్ల పొయ్యి పైన అయితే కాలుస్తున్నాం అనమాట. చాలా టేస్ట్ చాలా బాగుండి ఉండబోతుంది. చూద్దాం ఎలా ఉంటుందో.
పెప్పర్ జస్ట్ మసాలా అంతే.
గైస్, మేమైతే ఈ గృహ లోపల తింటున్నాం అనమాట. మధ్యాహ్నం భోజనం చేస్తున్నాము.
Cool drink, yes, knife, onions.
ఇదిగో Guys, మీరు గమనిస్తున్నారు చూడండి, అక్కడ 2 బనానా లీవ్స్ పెట్టామన్నమాట. ఫుల్ సెటప్ అనమాట. చూడండి, ఇక్కడ మొత్తం గృహలే, మొత్తం కొండలు ఉన్నాయి. 3 కొండలు అట్లాగే ట్రయాంగిల్ షేప్లో ఉన్నాయి. దీని కింద అయితే మేము భోజనం చేస్తున్నాము.
చల్లగా ఉంది, ప్రశాంతంగా.
చాలా చల్లగా ఉంది, బయట ఎండకున్నా కానీ లోపల చల్లగా ఉంది. చూడండి గైస్, రండి రండి చూపిస్తాను రండి. గైస్, ఇక్కడ ఒక ఆది మానవుడు గృహలో నేటి మానవుడు భోజనం చేస్తున్నాడు అనమాట. చూడండి చూడండి, chicken rice, chicken kebab, layer fry, onion, Sprite bottle. Okay, banana లీవ్స్లో పెట్టుకొని ఈ చల్లని ప్రదేశంలో చూడండి, ఎవరన్నా చేయగలరా? Keep watching Janatha Travelider. ఇంకా కుమ్మేద్దాం.
గైస్ ఇప్పుడే ఫుల్గా తిన్నాము. తినేసి అయితే ఇక్కడ రెస్ట్ తీసుకుంటున్నాం అనమాట. చూడండి, ఈ గుహల్లోనే రెస్ట్ తీసుకుంటా ఉన్నాము. ఆదిమానవం లెక్క ఉందన్నమాట ఈరోజు మాకు. <laughs> ఒక ఆదివారం రోజు, ఆదివారం ఆదిమానవుడు, భలే ఉంది కదా. గైస్ మనం గృహలో నుంచి అయితే బయటకు వచ్చేసామన్నమాట. కరెక్ట్గా ఇప్పుడు టైము 4:27 అయింది. ఓకే, బయటకు వచ్చేసాము. బయట టెంట్ అయితే వేసుకుంటున్నాం అనమాట. టెంట్ వేసుకొని ఇక్కడ ఒక 1-2 అవర్స్ అయితే స్పెండ్ చేస్తాము. దానికోసం ఇక్కడైతే పట్ట అయితే అరేంజ్ చేసాము. మొత్తం సామాన్లంతా బయటికి తీసుకొని వచ్చేసాము. మీరు గమనించండి, మొత్తం మా లగేజ్ అంతా బయటికి తీసుకొని వచ్చేసాము. ఇప్పుడు టెంట్ అయితే వేసి దాంట్లో అయితే ఉంటాం అనమాట. Keep watching. Okay guys, ఫైనల్గా టెంట్ అయితే ఇన్స్టాల్ చేసేసామన్నమాట. మొత్తం మన camping టెంట్ హుక్కే లేదా. ఓకే, ఇది ఓవరాల్ లుక్ అయితే మీరు గమనించవచ్చు. బ్యాక్ సైడ్ అంతా కొండలు, ఇక్కడ మన టెంట్ అనమాట, camping టెంట్. ఓకే, చూసుకోవచ్చు మీరు చుట్టూరు సరౌండింగ్స్ మొత్తం గుట్టలే, మొత్తం కొండలే అనమాట. ఏం లేదు, నర మానవుడు లేడనమాట. ఓకే, లోపలికైతే ఎంటర్ అవుతాము. అది సూపర్. ఇదే మన టెంట్ ఓవరాల్ లుక్ లోపల గమనించవచ్చు మీరు. ఓకే, ఇప్పుడైతే ఆ లగేజ్ అంతా లోపలైతే పెట్టేస్తాం అనమాట. పెట్టేసి ఇంకా టెంట్లో అయితే ఉంటాము. ఎవరైతే మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో మీరు సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు కామెంట్ చేయకపోతే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో మాకైతే తెలియదు అనమాట. అందుకని జస్ట్ కామెంట్ చేయండి. ఓకే, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చెయ్యట్లేదు. ప్లీజ్. తేజ, ఫుల్ దాహం వేస్తుంది, అలిసిపోయాను. టెంకాయ అబ్బా,
క్యాచ్.
సూపర్ బా. తేజ, టెంకాయలు తెచ్చి భయంకరమైన మంచి పని చేసావు అబ్బా. సూపర్ అబ్బా, సూపర్, thanks.
Cheers.
Guys, మన camping లో అయితే ఒక చిన్న బుడ్డ స్టవ్ అయితే అన్బాక్సింగ్ చేసామన్నమాట. చూడండి, చిన్న స్టవ్, దానికి సిలిండర్ కూడా ఇచ్చున్నాడు, బ్యూటేన్ గ్యాస్ అనమాట. దీనిపైన మనము ఏదైనా కుకింగ్ చేసుకోవచ్చు, చిన్న చిన్న కుకింగ్ అనమాట. లైక్ న్యూడిల్స్ కానివ్వండి, టీ, కాఫీ, ఎగ్ ఆమ్లెట్స్ అవన్నీ చేసుకోవచ్చు. ఓకే, మీకు చూడండి, మీరు చూసినట్లయితే ఇట్లాగా ప్యాన్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. చాలా బాగుంది గైస్ ఇది.
గైస్ చిన్న ముళ్ళు అయితే గుచ్చుకునింది అనమాట. చూడండి లైట్గా బ్లడ్ వస్తూ ఉంది. హైడ్రోజన్ పెరాక్సైడ్ అయితే వేస్తున్నాను. మన దగ్గర సేఫ్ సైడ్కి ఖచ్చితంగా మెడికల్ కిట్ ఉంటుందన్నమాట. మెడికల్ కిట్టు, కాటను, జస్ట్ చిన్న చిన్న బేసిక్ మెడిసిన్స్ అయితే ఉంటాయి. చూడండి
కట్ అయిందన్న.
లైట్గా ముళ్ళు గుచ్చుకునింది. గైస్ మీకు అక్కడ పైన చిలకలు కనపడుతున్నాయా? పిట్టలు భలే కిలకిల కిలకిల అంటున్నాయన్నమాట. ఆల్మోస్ట్ సూర్యుడు అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాడు, ఇంకా మనం కూడా ఇంటికి వెళ్ళిపోతున్నాము. చూడండి, మీరు గమనించినట్లయితే సూర్యుడు సన్సెట్ అవుతా ఉంది. చాలా బాగుంది కదా, ఆ కొండల మధ్యలో సన్సెట్ అయిపోతున్నాడు అనమాట. మేమైతే camping అయితే మొత్తం అన్ఇన్స్టాల్ చేసేస్తున్నాం అనమాట. మొత్తం ప్యాక్ చేస్తున్నాము. మొత్తం ప్యాకింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడి నుంచి చలో, ఇంకా ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతాం అనమాట. బ్లాగ్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియో ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేయండి. Jai Hind, Janatha Travelider. దిష్టిది అబ్బా దిష్టిది. ఇలాంటి క్యాంపింగ్లు 10 కాలాల పాటు ఇలాంటి ఒక 1000 వీడియోలు చేయాలని దేవుణ్ణి కోరుకుంటూ ఇలాంటి క్యాంపింగ్లు సక్సెస్ అవ్వాలని కొట్టో అదే లెక్క. ఇప్పుడైతే మనము ఈ కొండనంతా trekking చేస్తున్నాం అనమాట. రెక్కి చేస్తున్నాము. అసలు కొండలో ఏమున్నాయి, ఏమన్నా అసలుకి పాములు ఉన్నాయా, పురుగులు ఉన్నాయా, ఏమన్నా జంతువులు ఉన్నాయా, ఒకసారి అయితే మొత్తం కంప్లీట్ రెక్కి చేసేసి వద్దాము. ఒకసారి రండి.